లంబో పవన్ని సంయుక్తని తీవ్రంగా అవమానించి వరల్డ్ సిటీ బిల్డింగ్లో నుంచి బయటకి విసిరేస్తాడు. సురభిని షికా ఫ్యామిలీ మెంబర్స్ అవమానిస్తారు. అన్నయ్య, తమ్ముడు, సురభి పెద్దగా డ్రింక్ చేయదు, తనకివన్నీ అలవాటు లేవు, మీరు తనని ఇబ్బంది పెట్టొద్దు అని అన్నాడు శ్రవణ్. ఏంటి శ్రవణ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడున్నదెవరు? The great Arya Mehta and Mister Louis. వారితో ఎవరైనా ముఖాముఖి మాట్లాడాలంటేనే భయపడతారు. వాళ్ళకంటే పవర్ఫుల్ పర్సన్స్ని హైదరాబాద్ సిటీలో వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. వాళ్ళని ఇబ్బంది పెడితే అది మన ఫ్యామిలీకి ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుంది. చూడు సురభి, నువ్వింతకు ముందు డ్రింక్ చేశావో లేదో నాకు అనవసరం. ఇప్పుడు డ్రింక్ చేయకపోతే నేను కూడా మానేయాల్సి ఉంటుంది. అక్కడ ఇద్దరు ఫేమస్ పర్సన్స్ నీకోసం డ్రింక్ చేయకుండా వెయిట్ చేస్తుంటే నువ్వు వాళ్ళకి కనీసం మర్యాద ఇవ్వవా? ఇది మన షికా ఫ్యామిలీకి అవమానం అని అన్నాడు అనుదీప్. వాళ్ళ మాటలకి నిస్సహాయంగా పళ్ళు కొరుకుతూ చూస్తుంది సురభి. నేను షికా ఫ్యామిలీ ఈవెంట్ అంటే షికా బ్రాండ్ గురించి మాట్లాడాలి అనుకున్నాను. కానీ వీళ్ళు మాత్రం ఎవరో ఫేమస్ పర్సన్స్ని పిలిచి ఇలా నన్ను ఇరకాటంలో పెడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వీళ్ళ అవసరం కోసం నన్ను ఇరకాటంలో పెట్టారు. వీళ్ళసలే లాటిన్ గ్రూప్స్కి చెందిన వాళ్ళు. ఇప్పుడు బిజినెస్ ఇండస్ట్రీలో వాళ్ళదే పై చేయిలా ఉంది. ఇప్పుడు వీళ్ళని అవమానిస్తే ఫ్యూచర్లో నాకు ప్రాబ్లం అవుతుందేమో. ఎలా ఈ సిచ్యువేషన్ని దాటేది? ఇన్ఫ్యాక్ట్ శివ తప్ప ఈ ప్రాబ్లం నుంచి నన్నెవ్వరూ సేవ్ చేయలేరు. శివ వస్తే బావుండు అని అనుకుంది Surabhi. It's okay Mister Louis, Mister Arya Mehta, Shikha group of industry chairman whisky drink చేయడానికి ఇష్టపడటం లేదు. పోనీ ఆమె తల్లిదండ్రులు మీకు టోస్ట్ ప్రపోజ్ చేస్తారు, మీకు ఓకే కదా అని ప్లేఫుల్ లుక్స్తో అన్నాడు Yashwant. What is this Missus Surabhi, మాతో కలిసి డ్రింక్ చేయదా? అసలు ఆమెది మాతో కలిసి డ్రింక్ చేసే స్థాయి కానే కాదు. అయినా మేము ఆమెకి ఛాన్స్ ఇచ్చినా మమ్మల్ని అవమానించింది. ఆమె వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బావుంటుంది. మమ్మల్ని ఇంతలా అవమానించిన ఆమెకి ఫ్యూచర్లో బిజినెస్ లేకుండా చేస్తాను అని కోపంగా చూస్తూ అన్నాడు లూయిస్. ఆర్య మీద గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, మీరెవ్వరూ టోస్ట్ ప్రపోజ్ చేయాల్సిన అవసరం లేదు. మమ్మల్ని మీ ఫ్యామిలీ ఈవెంట్కి పిలిచి ఇంతలా అవమానిస్తారా? షికా బ్రదర్స్, మీరు బిజినెస్ ఆపేస్తే బావుంటుంది. అసలు మీ ఫ్యామిలీకి షికా గ్రూప్కి ప్రాతినిధ్యం వహించే అర్హత లేదు అని అన్నాడు. సహజంగానే లూయిస్, ఆర్య షికా బ్రదర్స్కి సపోర్టింగ్గా వచ్చారు. కాబట్టి వాళ్ళు సురభికి కావాలని ఇబ్బంది కలిగిస్తున్నారు.
లేదు, మీరలా అనకండి, అలా మాట్లాడకండి, మా ఫ్యామిలీ అలాంటిది కాదు, మేమెవర్నీ ఇబ్బంది పెట్టం అని భయపడుతున్నట్లు వాళ్లతో అన్న రేణుక శ్రవణ్ వైపు చూస్తూ, మీరేం చేస్తున్నారు? మీరు వాళ్ళని టోస్ట్కి ఇన్వైట్ చేయండి. అది కేవలం డ్రింకే. మీకు డ్రింక్ చేయడం అలవాటుంది కదా, వెంటనే వాళ్ళతో కలిసి డ్రింక్ చేయండి అని కమాండింగ్ టోన్లో అన్నది. శ్రవణ్ తన ఫేస్ని ఇబ్బందిగా పెట్టి అక్కడ టేబుల్పై ఉన్న గ్లాసెస్లోని బైజియు డ్రింక్ వైపు చూశాడు. దాన్ని చూడగానే అతనికి కాస్త కడుపులో తిప్పినట్లుగా అనిపించింది. నన్ను బ్లేమ్ చేయకండి, నేను ఈ డ్రింక్ తీసుకుంటాను అని నవ్వుతున్న ఫేస్తో ఇబ్బందిగా డ్రింక్ గ్లాస్ తీసుకోబోయాడు శ్రవణ్. నాకు మరో దారి లేదు, వచ్చిన గెస్ట్లని ఇన్సల్ట్ చేయకూడదు. హా, ఇక కష్టమైనా తాగక తప్పదు అని అనుకున్నాడు శ్రవణ్. సూపర్ అన్నయ్య, రెండు గ్లాసుల విస్కీ, ఇద్దరు ప్రెసిడెంట్స్, వాళ్లతో నువ్వు కలిసి డ్రింక్ చేయడం చాలా బావుంది అని అన్నాడు యశ్వంత్. అంకుల్, మీరు మా నాన్నని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని కోపంగా అన్నది సురభి. ఏం మాట్లాడుతున్నావు సురభి? నన్నే ఎదిరిస్తున్నావా? అది కూడా ఫ్యామిలీ అందరి ముందు. ఇద్దరు బాస్లతో కలిసి డిన్నర్కి కూర్చోవడం మీ ఫ్యామిలీ అదృష్టం. నీకు డ్రింక్ చేయటం అలవాటు లేకపోతే, ఇష్టం లేకపోతే ఈ టేబుల్ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపో, అంతేకాని ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేయకు అని అన్నాడు Anudeep. Calm down, calm down Surabhi, ఇంక నువ్వేం మాట్లాడకు, నేను ఈ గ్లాస్ డ్రింక్ తీసుకుంటాను అని అన్న శ్రవణ్ తన చేతిలో ఉన్న బైజియు గ్లాస్ను పైకి లేపి కళ్ళు మూసుకొని తన గొంతులో పోసుకున్నాడు. అతి కష్టం మీద కొంత తాగినప్పటికీ ఆ గ్లాస్లో ఇంకా చాలా మిగిలి ఉంది. అతనింకా తాగలేకపోయాడు. గొంతులో విపరీతమైన మంటతో ఇబ్బందిగా అనిపించింది. గ్లాస్ వెంటనే కింద పెట్టాడు. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్ అన్కంఫర్టబుల్గా ఉండి ఫేస్ అంతా ఎర్రగా అయిపోయి మైకం కమ్ముతూ కడుపులో తిప్పి వికారంగా అనిపించి వాంతులొచ్చేలా అనిపిస్తుంది. మిస్టర్ ఆర్య మీద, మిస్టర్ లూయిస్, ఫ్యూచర్లో బిజినెస్లో మమ్మల్ని గుర్తుంచుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను అని ఒకలాంటి నవ్వుతో అన్నాడు శ్రవణ్. ఆర్య మీద లూయిస్ నార్మల్గా తమ చేతిలోని డ్రింక్ని సిప్ చేస్తూ శ్రవణ్ చెప్పిన దానికి మెల్లగా తల ఊపారు. ఏంటన్నయ్యా, డ్రింక్ చేసేసరికి నీకు సూట్ కాని మాటలొస్తున్నాయి? అరే ఎవరక్కడా, మా అన్నయ్య దగ్గర నుంచి డ్రింక్ తీసేయండి, ఇంకా ఏమేమి గొప్ప మాటలు వినాల్సొస్తుందో ఏమో అని వెటకారంగా అన్నాడు యశ్వంత్. శ్రవణ్ ఫేస్ ఎర్రగా మారిపోయింది. తడబడుతూనే, నేను ఆ డ్రింక్ మొత్తం తాగుతాను, చాలా బాగుంది, నాకు నచ్చింది అని నవ్వుతూ అన్నాడు. నాన్న ప్లీజ్ ఆ డ్రింక్ తీసుకోవద్దు, మీరింకా ఎక్కువగా తాగితే మిమ్మల్ని మీరు నిలుపుకోలేరు. ఇక్కడ మనల్ని అవమానించడానికే వీళ్ళిదంతా చేస్తున్నారు అని కోపంగా అన్నది సురభి. లేదు సురభి, ఇప్పుడు మనం వెళ్తే ఇక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి, వీళ్ళని అవమానించినట్లు కూడా ఉంటుంది, కాబట్టి కాసేపు ఆగు అని అన్నది రేణుక. ఏంటి డ్రింక్ చేయటం చేత కాదు కానీ కోపమొస్తుంది? ఇక్కడ ఈ డ్రింక్ అంతా అయిపోయే వరకు ఎవ్వరూ కదలరు. కావాలంటే మీ నాన్నను వదిలేసి నువ్వు వెళ్ళిపోవచ్చు అని సీరియస్గా అన్నాడు ఆర్య మీద. శ్రవణ్ ఫేస్ అగ్లీగా మారిపోయింది. అతనింకా డ్రింక్ గ్లాస్ పట్టుకుని ఉన్నాడు. తల తిరుగుతున్నట్లుగా, బలమంతా ఒక్కసారి పోయినట్లుగా అన్స్టాండర్డ్గా ఉన్నాడు. అన్నయ్య, తమ్ముడు, ఇద్దరు ప్రెసిడెంట్స్, I'm so sorry, నేనిప్పుడే కాస్త ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను అని కేర్ఫుల్గా అన్నాడు శ్రవణ్. నాన్న ప్లీజ్ వదిలే, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం అని కోపంగా బాధగా అన్నది సురభి. లేదు సురభి లేదు అంటూ శ్రవణ్ ఏదో మాట్లాడబోయాడు. కాని మాట బయటకి రాక ఆగిపోయాడు. అతని ఎక్స్ప్రెషన్ హెల్ప్లెస్గా ఉంది. ఏంటి శ్రవణ్, అప్పుడే అయిపోయిందా నీ పని? నేను నీకు ఒక మంచి ఛాన్స్ ఇచ్చాను, కానీ నువ్వు యూజ్ చేసుకోలేదు. ఇప్పుడు నీ వల్ల ఈ ఇద్దరు ప్రెసిడెంట్స్ నన్ను అవమానిస్తారు. నువ్వు కనుక ఇప్పుడు ఈ డ్రింక్ ఫినిష్ చేస్తే ఫ్యూచర్లో షికా గ్రూప్స్ యొక్క బ్రాండ్ని మీరే యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మాత్రం మీకు అసలు ఆ బ్రాండ్పై ఎలాంటి హక్కు ఉండదు. నలుగురిలో ఎలా ఉండాలో, ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. నువ్వు షికా గ్రూప్కి ప్రాతినిధ్యం వహిస్తావా? హ, ఇది నిజంగా ఫన్నీగా ఉంది. అయినా నువ్వు ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి పట్టించుకోలేదు, కానీ ఇద్దరు సీఈఓలను కూడా అవమానిస్తున్నావు. ఇలాంటి నీకు బిజినెస్ ఇండస్ట్రీలో ప్లేస్ ఉండదు కానీ అని అన్నాడు అనుదీప్. సురభి, నువ్వేం మాట్లాడకుండా కాసేపు కూర్చోలేవా? ఎందుకు సిచ్యువేషన్ ఇంకా క్రిటికల్ చేస్తున్నావు అని విసుక్కుంది రేణుక. సురభికి చాలా చిరాగ్గా ఉంది. తల్లి వైఖరి ఇంకా చిరాకు తెప్పిస్తుంది. సురభికి ఏమాత్రం అక్కడ కూర్చోవాలని లేదు.
అమ్మకి అసలు సిచ్యువేషన్ ఏంటో అర్థం కావట్లేదు. ఇంకా ఇక్కడే ఉంటే వాళ్ళింకా ఎంత అవమానం చేస్తారో ఏంటో అని అనుకుంది సురభి. బావగారు, హా, యశ్వంత్, సురభి మాటల్ని తప్పుగా అర్థం చేసుకోకండి. తను ఇంకా చిన్నపిల్ల, తను రూల్స్ని అర్థం చేసుకోలేదు. తన తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను. మనమిక ఆర్నమెంట్స్ బ్రాండ్ గురించి మాట్లాడుకోవచ్చు కదా అని ఒబీడియంట్గా అన్నది రేణుకాదేవి. ఏ ఆర్నమెంట్ బ్రాండ్ గురించి మాట్లాడేది? ఇంకా దేని గురించి మాట్లాడుతున్నారు వదినా? షికా ఆర్నమెంట్ గ్రూప్ గురించా? మీ మర్యాద చూస్తూనే ఉన్నాం. మీరు షికా బ్రాండ్ని డెస్ట్రాయ్ చేయాలనుకుంటున్నారా? షికా ఆర్నమెంట్ బ్రాండ్ మాదే అని అన్నాడు యశ్వంత్. దాని గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు రేణుక. ముందు సురభిని కూర్చోబెట్టు. టేబుల్ పై ఉన్న డ్రింక్ అంతా కంప్లీట్ అవ్వనివ్వు అని హేళనగా అన్నాడు అనుదీప్. ఎనిమిని బలవంతంగా ఫోర్స్ చేయడం అనేది గ్రేట్ థింగ్ అని ఓ స్ట్రాంగ్ వాయిస్ వినిపించింది. ఆ వాయిస్కి ఒక్కసారిగా అక్కడ అట్మాస్ఫియర్ అంతా ఆగిపోయింది. శివ అక్కడికి ఎప్పట్లాగే ఒంటరిగా ఈవెంట్లోకి ఎంట్రీ ఇచ్చాడు. లంబో రూమ్ బయట ఒబీడియంట్గా వెయిట్ చేస్తూ ఉన్నాడు. శివ వచ్చేసావా? Thank God అని శివ వైపు సంతోషంగా చూస్తూ అన్నది సురభి. ఇన్ఫాక్ట్ శివ వాయిస్ వినగానే సురభి మనసులో చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటి వరకు ఉన్న స్ట్రెస్ తగ్గి కాస్త రిలీఫ్గా అనిపించింది. నీ మాటలకు అర్థమేంటి శివ? నీ వాయిస్ ఏంటి అంత పెద్దగా వస్తుంది? షికా ఫ్యామిలీలో నీ పొజిషన్ ఏంటో తెలుసు కదా, నువ్విక్కడ ఏం చెప్పాలనుకుంటున్నావు అని కోపంగా శివ వైపు చూస్తూ అన్నాడు యశ్వంత్. ఓ శివ, నువ్వు చాలా గంభీరంగా కనిపిస్తున్నావు. మా ముందు ఇంత హార్డ్గా మాట్లాడటానికి నీకెంత ధైర్యం? ఇది చాలా పవర్ఫుల్ పీపుల్ ఉండే ఈవెంట్. నీకు పవర్ లేదు, డబ్బు లేదు. నీ వల్ల పబ్లిక్లో షికా ఫ్యామిలీ పరువు అంతా పోయింది అని అన్నాడు అనుదీప్. వాళ్ళ దృష్టిలో శివ ఒక ఎబిలిటీ, పొజిషన్ లేని పర్సన్. పవర్ఫుల్ ఉమెన్స్కి ఎలా ఫేవర్గా ఉండాలో అతనికి బాగా తెలుసు అని. నాకు నీతో మాట్లాడాలంటే చాలా లేజీగా అనిపిస్తుంది. నీకు షికా ఆర్నమెంట్ బ్రాండ్ కావాలా? అయితే తీసుకో అని వెటకారంగా అన్నాడు శివ. అవునా, నిజంగానా? ఇన్ఫాక్ట్ ఇదే బెస్ట్ వే. నువ్వు చెప్పింది బావుంది శివ. నిజానికి షికా ఆర్నమెంట్ బ్రాండ్ గురించి మేము ఫైట్ చేస్తున్నప్పటికీ ఈ ఇష్యూ నీకు సంబంధించింది కాదు. మేము మేము తేల్చుకోగలం. అలాంటప్పుడు నువ్వెలా డెసిషన్ తీసుకుంటావు అని అన్నాడు యశ్వంత్. షటప్ శివ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా నిన్నెవరు పిలిచారిక్కడికి? ఓ వచ్చి మాట్లాడుతున్నావు అని కోపంగా అన్నది రేణుక.
సురభి వెళ్దామా అని సురభి వైపు చూస్తూ ఇతరుల మాటలు పట్టించుకోకుండా అన్నాడు శివ. హా, ఓకే ఓకే శివ వెళ్దాం అని అంగీకారంగా తల ఊపింది సురభి. ఆగండి అని శివ వైపు అసంతృప్తిగా చూస్తూ అన్న ఆర్య మీద, నువ్వు షికా ఫ్యామిలీ వేస్ట్ అల్లుడు శివవి కదూ? హ, నువ్వేంటిక్కడ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఇలా పార్టీ మధ్యలో వెళ్ళిపోవడం కరెక్టేనా? అది మమ్మల్ని అవమానించినట్లు. ఓకే, వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, కానీ ఆ టేబుల్ మీదున్న విస్కీ నాకిచ్చి హానెస్ట్గా అపాలజీ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళండి. కాదు మేము అపాలజీ చెప్పము అని నా మాటలు సీరియస్గా తీసుకోకుండా ఇక్కడి నుంచి వెళ్తే మాత్రం మీరు ఈ మ్యాన్షన్ గడప దాటంగానే మీ కంపెనీ దివాలా తీస్తుంది అని అన్నాడు. శివ ఫేస్ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉంది. టేబుల్ మీదున్న రెండు పెద్ద పెద్ద బైజీయు డ్రింక్ గ్లాసెస్ వైపు చూసి పక్కనే తాగి తూలుతున్న శ్రవణ్ వైపు చూశాడు. సురభి శివ పక్కన చేరి అప్పటి వరకు జరిగిందంతా మెల్లగా చెప్తూ ఉంది. మొత్తం విన్న శివ యశ్వంత్ వైపు సీరియస్గా చూశాడు. తన అత్త మామ తన పట్ల ఎలా బిహేవ్ చేసినప్పటికీ వాళ్ళు తన ప్రియమైన భార్య సురభికి తల్లి తండ్రి. వాళ్ళకి అవమానం జరిగితే శివ ఎందుకు ఊరుకుంటాడు? అందుకే ఆర్య మీద లూయిస్ వైపు చూస్తూ, మీ ఇద్దరికీ డ్రింక్ చేయడం అంటే అంత ఇష్టమా? నేను మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, మీరు తాగినంత తాగండి, నేనిస్తాను డబ్బులు అని కూల్గా అన్నాడు. నీ యాటిట్యూడ్ ఏంటి శివ అని కోల్డ్ వాయిస్తో అన్నాడు ఆర్య. శివ యొక్క అపియరెన్స్ అతనికి చాలా చిరాగ్గా ఉంది. ఏం జరుగుతుంది ఇక్కడ? చెత్త పీపుల్ అంతా నా టేబుల్ దగ్గర అరుస్తున్నారు. మీరు నాతో డ్రింక్ చేయడానికి క్వాలిఫై పర్సనే కాదు అని శివ వైపు చూస్తూ అన్కంఫర్టబుల్గా అన్నాడు లూయిస్. అప్పటికే యశ్వంత్ ద్వారా శివ గురించి విన్న లూయిస్కి శివ ఒక చెత్తబుట్టలా కనిపిస్తున్నాడు. అతని ఒపీనియన్ ప్రకారం ఏ స్టేటస్ లేని శివ తన ముందు కుక్కలా ఉండాలి. అలాంటిది అతను ఇంత పొగరుగా ఉంటుంటే లూయిస్కి నచ్చలేదు. శివ వాళ్ళిద్దరి వైపు కన్నింగా చూసి నవ్వుతూ మొబైల్ తీసి డానీకి కాల్ చేశాడు. ఇన్ఫాక్ట్ మేధా ఫ్యామిలీకి చెందిన ఆర్యా Mehta, Latin groups vice president mister Louis Danny ముందు బగ్స్ లాంటి వాళ్ళు. ఇప్పుడు ఆర్యా మీద లూయిస్ పరిస్థితి ఏంటి? వాళ్ళని నమ్ముకున్న షికా బ్రదర్స్ పరిస్థితి ఏంటి? షికా బ్రదర్స్ వెనకున్న వీరేంద్ర మ్యాటర్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.